ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యప్రతాప్కి కత్తిపోటు తగలడంతో నిరూపాక్షి, రాజు ఏడుస్తూ వెంటనే హాస్పిటల్కి తీసుకువస్తారు. ముత్యాలు, అప్పలనాయుడు అందరూ కూడా హాస్పిటల్లోకి వచ్చి ఉంటారు. డాక్టర్ డాక్టర్ అని స్ట్రెచ్చర్ పైన సూర్యప్రతాప్ని పడుకోబెట్టుకొని రూప ఏడుస్తూ పిలుస్తూ ఉంటుంది. ఏంటి చెప్పండి డాక్టర్ గారు. డాక్టర్ రావడంతో మా నాన్నని ఎవరో కత్తితో పొడిచారు డాక్టర్ గారు, ప్లీజ్ డాక్టర్ కాపాడండి డాక్టర్ అని రూప వేడుకుంటూ ఉంటుంది. మీరందరూ ఇలా వేచి ఉండండి అమ్మా అని డాక్టర్ సూర్యప్రతాప్ని తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. సూర్య సూర్య అని నిరూపాక్షి కూడా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ ట్రీట్మెంట్ని పూర్తి చేసి బయటికి రాగానే డాక్టర్ ఎలా ఉంది డాక్టర్ అని రూప అడుగుతూ ఉంటుంది. ఏజ్ ఆటో డేంజర్ అని ఆ డాక్టర్ చెప్పడంతో అందరూ చాలా సంతోషపడ్డారు. అంతా ఆ దేవుని దయ అని అప్పలనాయుడు కూడా చాలా సంతోషంగా ఉంటాడు. వీళ్ళు మళ్ళీ చూడొచ్చు అని వెంటనే చెప్పడంతో రూపారాజు వెళ్ళి బెడ్ పైన పడుకోబెట్టి ఉన్న సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. ఇక రాజు రూప ఇద్దరు కూడా సూర్యప్రతాప్ కాళ్ళ దగ్గర చేతులు పెట్టి రూప నాన్న అని పిలుస్తుంటే పెద్దయ్య పెద్దయ్య అని రాజు పిలుస్తూ ఉంటాడు. స్పృహలోకి వచ్చిన సూర్యప్రతాపు, ఎందుకు వచ్చారు మీరిద్దరు? నేను ఎప్పుడో చనిపోయాను, మీరు నన్ను ఇంకా ఇంకా ఎప్పుడో చంపేశారు. అటువంటిది మళ్ళీ మీరిద్దరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు? వెళ్ళిపోండి, నా కంటికి మీరు అస్సలు కనిపించకండి. నా ప్రాణాలు పోయినా కూడా మీరు అస్సలు నా దగ్గరికి రాకండి. ఒకవేళ మీరు నా దగ్గరికి వచ్చారో నా ఆత్మకు కూడా శాంతి కలగదు. మీకే చెప్తున్నాను, ఇంకా ఇక్కడ ఎందుకు నిల్చున్నారు? వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని బెడ్ పైన ఉన్న సూర్యప్రతాప్ వాళ్ళిద్దరినీ తిడుతూ వెళ్ళిపోమ్మని చెప్తూ ఉంటాడు. రాజు రూపలు చాలా బాగా బాధపడుతూ ఏడుస్తూ సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటారు. ఇక విరూపాక్షి కూడా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది.